గురుగారు, ఇక కర్కాటక రాశి వారికి ఈ వారం అంతా కూడా ఎలా ఉంది?
కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో దేవగురువైన బృహస్పతి, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో చంద్రకేతువులు. అదృష్టయోగం సూచితం. సకాలంలో పనులు మొదలుపెట్టండి. ఉత్కృష్టమైన ఫలితాలు సాధిస్తారు. ఆర్థికపరమైన అంశాలు చాలా బాగున్నాయి. ధనం సమృద్ధిగా లభిస్తుంది. అందుకు అవసరమైన సరైన ప్రణాళికలతో ముందుకు సాగండి. మీ యోగ్యతను పెంచుకుంటూ ధనాభివృద్ధిని పొందాలి. విశ్వాసంతో నిర్ణయాలు తీసుకోండి. ఆశయాలు ఒక్కొక్కటిగా చక్కగా పూర్తవుతాయి. 4 గ్రహాలు యోగిస్తున్నప్పుడు మనోబలంతో పనులు చేస్తే అవి సంపూర్ణతని ప్రసాదిస్తాయి. ఉద్యోగంలో మంచి జరుగుతుంది. విఘ్నాలను సునాయాసంగా అధిగమిస్తారు. వ్యాపారంలో నైపుణ్యాన్ని పెంచండి. సమయానుకూలంగా వ్యాపారాభివృద్ధిని సాధించాలి. మీ అభిప్రాయాలను ఆత్మీయులతో పంచుకొని సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అధికమైన శ్రేయస్సు లభిస్తుంది. కొన్ని సందర్భాల్లో సహనాన్ని కోల్పోయే పరిస్థితులు ఎదురవుతాయి. అణుకువగా గౌరవభావంతో వ్యవహరించండి. దానివల్ల శక్తి లభిస్తుంది. కార్యసిద్ధి త్వరగా ఉంటుంది. మిత్రుల అండ పెరుగుతుంది. వారం చివరి భాగంలో ఆనందించే అంశాలుంటాయి.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రం పఠించాలంటారు?
కర్కాటక రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఈ వారం వీరు ఏ దానాలు చేస్తే బాగుంటుందంటారు?
దానాలు అవసరం లేదు.